దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది కదా, మన హృదయమే ఆయనకు దేవాలయం. మరి నీ దేవాలయాన్ని కట్టుకునే విషయంలో నీవేం చేయాలి? ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, నాలో ఉన్న అసూయ తీసేసే వరకు నేను నిద్రపోనయ్యా. పాదాలు పట్టుకోండి. నాలో ఉన్న గర్వాన్ని తీసేసే వరకు నేను నిద్రపోనయ్యా. నాలో ఉన్న అహంభావాన్ని తీసేసే అంతవరకు నేను నిద్రపోనయ్యా. మన కుటుంబంలో ఉన్న దేవునికి అయిష్టమైన కార్యాలు పోయే అంతవరకు, మన బిడ్డల్లో ఉన్న దైవ భక్తిహీనమైన కార్యాలు పోయే అంతవరకు పొర్రపాటున పడుకోనయ్యా. నా కుటుంబంలో నా కుమారుడి పట్ల ఈ కార్యం చేసేంతవరకు మంచం ఎక్కనయ్యా. దేవా, నా భర్తకు రక్షణ ఇచ్చేంతవరకు, నా భార్యకు రక్షణ ఇచ్చేంతవరకు, నా భార్యకు విధేయత కలిగిన మనస్సు ఇచ్చేంతవరకు పడుకోనయ్యా. నా జీవితంలో కార్యం చేయి దేవా. సుగుణాల సంపన్నురాలిగా నన్ను మార్చయ్యా. సుగుణాలతో నా గుండెను నింపయ్యా, నన్ను నింపయ్యా. నాలో మీ సుగుణాలే కనిపించాలి. మనమే మన ఇంటిని చక్కపరుచుకునే విషయంలో ఈ న్యూ ఇయర్లో ఆసక్తి కలిగి బ్రతుకుదాం. మనలో ఉన్న ప్రతి చెడు తొలగిపోయే వరకు ఆసక్తిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. కన్నీరు విడుద్దాం, ఉపవాసం ఉందాం, మొర పెడదాం. మన ఇల్లు భక్తి గల ఇల్లుగా మార్చబడును గాక. మన హృదయం భక్తి కలిగిన హృదయముగా మార్చబడును గాక.